యేసుక్రీస్తునందు ప్రియమైన క్రైస్తవ సంఘం, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. కడబోర అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారని ఆత్మీయంగా ఆశపడుతున్నాను. మరి ఒక నెల పాటు డిలే అయింది మన యూట్యూబ్ ఛానల్. కారణం, నేను బీడీ ఫైనల్ ఇయర్ చదవటం వల్ల, ఎగ్జామ్ వెళ్ళడం వల్ల కొంచెం ఆలస్యమైందని ఆలస్యానికి చింతిస్తున్నాను. ఇక నుండి మరి ప్రతిదినము వాక్యాలను మీకు అందించడానికి మరి సిద్ధపడతాను. మరి ఈ సమయంలో ఏర్పాటు చేయబడినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. తెస్సలోనికలు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నాలుగు వచనాలు చదువుకుందాం. సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చినట్టుగా ఆత్మ వలనను మాట వలనను మా యొద్ద నుండి వచ్చేద వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము. మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవ పరిశుద్ధుడు, వందనాలు చెల్లిస్తున్నాం, కృప చూపించండి నాయన. కడబోర్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వింటున్నారు, వీక్షిస్తున్నారు, నీ వాక్యం పట్ల వారి శ్రద్ధ దయచేయండి. నీ మాటలు వినగలిగే గ్రహించే మనసును దయచేయండి. నీ సేవకుడు నన్ను ఆత్మచేత నింపండి. నేను నా నోట నీ మాట ఉంచి నీ వాక్యం అర్థమయ్యే రీతిలో సూటిగా, స్పష్టంగా, తేటగా మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఏర్పాటు చేయబడినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని భ్రష్టత్వము భ్రష్టత్వము అనే అంశాన్ని ఆధారం చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా నేటి క్రైస్తవ లోకంలో భ్రష్టత్వము జరుగుతున్నటువంటి సందర్భాలను మనము చూస్తున్నాం. భ్రష్టత్వం అనగా పడిపోవడం, లాస్ ఆఫ్ ప్యూరిటీ లేక ఫాలెన్, డిగ్రేడేషన్ అనే పదాలు కూడా మనం చూస్తున్నాం. అంటే భ్రష్టత్వం అనే పదాన్ని గురించి మనం బైబిల్ గ్రంథంలో గమనించగలిగితే, తెస్సలోనికే సంఘంలో పౌలు ఉత్తరం రాస్తూ ప్రభు దినాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే క్రీస్తు యొక్క రాకడ రావాలంటే ఖచ్చితంగా భ్రష్టత్వము ఈ సమాజంలో ఎక్కువ అవ్వాలి. అంటే ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని మనం గమనించగలిగితే భ్రష్టత్వము అంత్యదినాల్లో ఎక్కువ అవుతుందట. మనం అంత్యదినాల్లో ఉన్నామనడానికి రుజువు ఏంటంటే భ్రష్టత్వం సంభవించటం. మొదటిగా మనం గమనించగలిగితే భ్రష్టత్వం ఎలా వచ్చింది భూమి మీదకి అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు మీ అందరూ తెలుసు, మరి పరలోకంలో యుద్ధం జరగడం, ఆ యుద్ధంలో మరి ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ దేవుని సింహాసనం మీద కూర్చుందాం, దేవునితో సమానంగా చేసుకుందామని ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుని దూతలకు సాతాను దూతలకు మధ్య, అపవాదికి వాని క్రియలకు మధ్య భయంకరమైన యుద్ధం జరగటం వలన మరి అక్కడ సాతానులో అనగా ఆ యొక్క ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్లో ఒక చీకటి సంబంధమైన ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఎలా వచ్చింది అనే చాలా మంది బైబిల్ పండి చాలా మంది యొక్క బైబిల్ పండితుల అభిప్రాయం ఏంటంటే, ఆనాడు చీకటి అగాధ జలముల మీద అల్లాడుచుంది అంటే చీకటిలో నుండి వచ్చినటువంటి ఒక ఆకర్షణ మరి లూసిఫర్ పడిపోవడానికి కారణంగా చీకటి అనేది ఇది సాతాను సంబంధమైనటువంటి క్రియకు, అంటే నెగిటివ్ థాట్కి కారణంగా కూడా మనం చూస్తాం. కనుక అక్కడ ప్రభు చిత్తమైతే వాటిని గురించి మనం డీటెయిల్గా తర్వాత మనం ధ్యానం చేద్దాం. అయితే సాతానులో ఉన్నటువంటి చెడ్డ ఆలోచన వల్ల సాతాను ఆ పరలోకం నుండి పడద్రోయబడింది. బైబిల్లో యెహెజ్కేలు గ్రంథంలో తన త్రోకతో తన తోకతో కొట్టగానే ఆ మరి ఆకాశ నక్షత్రాలు మూడో వంతు కింద నేల మీద పడింది. అంటే ఆ సాతాను భ్రష్టుడైపోవటం మాత్రమే కాదు, సాతానుడు అవిధేయుడిగా పడిపోవడం మాత్రమే కాదు, కానీ తనతో పాటు అనేకులను అనగా దేవదూతల్లో మూడో వంతును మరి క్రిందకు పడదేసినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వాటిని గురించి యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం పన్నెండు నుండి పదహారు వచనాల్లో ఏ విధంగా సాతాను పడద్రోయబడింది, తేజ నక్షత్రమా నువ్వు ఎలాగూ ప పడద్రోయబడ్డావు అనే విషయాల గురించి యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో వ్రాయబడ్డం మనం చూస్తాం. ఒకసారి చదువు చదవగలిగితే యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదువుదాం. తేజ నక్షత్రం యోకుచుక్క నీవెట్లు ఆకాశం పడిపోతివి, జనములు పడగొట్టిన నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశంలోకి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రం పైగా నా సింహాసనం హెచ్చింతును, ఉత్తర దిక్కున నా సభాపర్వతం మీద కూర్చుందును, మేఘ మండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందునని నీ మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోసివేయబడితివే. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచునట్లు చూచుచు ఇట్లు తలపోయుదురు. భూమిని కంపింపజేసి రాజ్యమును వణికించిన వాడు ఇతడే కదా. ఇతడేనా లోకమును అడవిగా చేసి దాని పట్టణం పాడు చేయ చేసిన వాడు ఇతడేనా?
చూడండి, ఇక్కడ ఈ సందర్భం అంతా కూడా తేజో నక్షత్రం అంటే సాతాను గురించినటువంటి సాతాను యొక్క పతనాన్ని గురించి, అంటే దేవదూత భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయి పైనుండి పరలోకం నుండి కిందకు పడద్రోయబడిన స్థితిని, అంటే ఫాలెన్, లాస్ ఆఫ్ ప్యూరిటీ అనే పదాలను మనం భ్రష్టత్వానికి చూసాం. కనుక ఆ భ్రష్టత్వంలో పడిపోయినటువంటి సాతాను వాని అనుచరులు ఈనాడు లోకములో ఉన్నటువంటి అనేకులను భ్రష్టత్వంలోనికి పడవేస్తున్నవి. ముఖ్యంగా క్రైస్తవులు ఈనాడు దేవుని పిల్లలు మనం చెప్పుకుంటున్న వారు భ్రష్టత్వంలో పడిపోతున్నారు. అంటే ఇక్కడ మనం గమనించగలిగితే ఇక్కడ ఏంటంటే బైబిల్ గ్రంథంలో రాబడిన మాట తప్పిపోవడం, తప్పిపోవడం లేక పడిపోవడం అనే పదాలు కూడా భ్రష్టత్వానికి సూచనలుగా ఉన్నాయి. అంటే భ్రష్టత్వం అంటే ఎంత చెప్పినా వినకపోవడం. అంటే చాలా మంది విశ్వాసులు ఈనాడు విశ్వాసంలో తప్పిపోతారు, కొంతమంది విశ్వాసం పడిపోతారు. బైబిల్ గ్రంథంలో అసలు మనిషి పడిపోవడానికి గల కారణం సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడిన మాట, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచునని ఉంది. కాబట్టి మనుషులు పడిపోవడానికి గల కారణం అహంకారం. సాతానులో అదే ఉంది, అహంకారమే దేవుని కంటే ఎక్కువగా ఉందామనుకుంది అహంకారం. సామెతల గ్రంథం పద్దెనిమిది పద్దెనిమిదిలో మూర్ఖుని యొక్క ప్రవ ప్రవర్తన వల్ల అతడు హఠాత్తుగా పడిపోతాడని బైబిల్లో వ్రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక పదకొండు పదకొండులో కూడా వారు తొట్టిల్లిరా, వారు భ్రష్టులైపోయిరా, అట్లనరాదు అని ఇశ్రాయేలు ప్రజల గురించిన రోమా పత్రికలో యూదుల యొక్క స్థితిగతుల గురించి రోమీయుల గ్రంథకర్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే మనుషులు పడిపోవడానికి గల కారణం, తప్పిపోవడానికి గల కారణం, విశ్వాసులు దేవుని త్రోవలో నుండి వెడలిపోవడానికి గల కారణాలు మరి మూర్ఖ ప్రవర్తన, గర్వము, మరి లోక సంబంధమైనటువంటి పద్ధతులను అనుసరించటం ద్వారా పడిపోవడానికి కూడా అవకాశం ఉన్నదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ అందులో ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎన్నోసార్లు తప్పిపోయారు, వాళ్ళు పడిపోయారు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు మీరి తప్పిపోయినటువంటి సందర్భాన్ని చూస్తాం. కీర్తనల గ్రంథం తొంభై ఐదవ సంకీర్తన పదో వచనంలో మనం గమనించగలిగి తొంభై ఐదు పదిలో కూడా నలభై ఏండ్ల కాలము ఆ తరం వారి వలన నేను విసిగి వారి హృదయము హృదయమున తప్పిపోవు ప్రజలు వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని. అంటే వారు హృదయ ఆలోచనలో తప్పిపోయారు ఇశ్రాయేలు ప్రజలు అనే పదాన్ని చూస్తాం. అదేవిధంగా హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో కూడా ఇదే వ్రాస్తాడు. అదే సందర్భాన్ని గురించి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికను మనం గమనించగలిగితే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో కూడా మనం గమనించగలిగితే, కావున నేను ఆ తలం వారిని విసిగి వీరు ఎల్లప్పుడూ తమ హృదయ ఆలోచనలు తప్పిపోవచ్చున్నారు, నా మార్గమును తెలుసుకొనలేదు. చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎన్నోసార్లు తప్పిపోయారు, మరి పడిపోయారనే సందర్భాన్ని చూస్తున్నాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా మనం చూడగలిగితే, సామెతల గ్రంథం పద్నాలుగు ఇరవై రెండులో కూడా ఏం రాయబడుతుందంటే, పద్నాలుగు ఇరవై రెండు చూద్దాం. కీడు కల్పించేవారు తప్పిపోదురు. అంటే ఎవరైతే కీడు చేయాలని అనుకుంటారో వారు తప్పిపోవడానికి అవకాశం, పడిపోవడానికి అవకాశం ఉంది అని బైబిల్లో చూస్తాం. అదేవిధంగా సామెతల గ్రంథం పంతొమ్మిదో పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో కూడా మనం చూడగలిగితే, పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం, ఒకడు తెలివి లేకుండుట వలన మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. కాబట్టి తొందరపడి ఎవరైతే నడుస్తారో వారు దారి తప్పిపోతారు. కనుక ఇక్కడ పడిపోవడం, దారి తప్పిపోవడం అనేవన్నీ కూడా భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోవడానికి సూచనలుగా, మరి సంకేతాలుగా ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాలి. అందుకే దేవుడు వాక్యం చెప్తుంది, తాను నిలుచుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పౌలు అదే చెప్తాడు. పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక పదో అధ్యాయంలో మనం గమనించగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఆ పన్నెండవ వచనం, తాను నిలుచుచున్నానని తలంచుకునేవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకునేవాడు. కాబట్టి క్రైస్తవులు ఈనాడు పడిపోవడానికి చాలా అవ అవకాశాలు ఉన్నాయి. అనగా పాపంలో పడిపోవడానికి కానీ, దేవుని త్రోవను విడిచి దారి తప్పిపోవడానికి కానీ చాలా అవకాశాలు ఉన్నాయి. లోకంలో సాతానుడు తాను తప్పిపోవడం మాత్రమే కాదు, తాను పాపంలో పడిపోవడం మాత్రమే కాదు, తాను భ్రష్టత్వానికి వెళ్ళిపోవడం మాత్రమే కాదు, కానీ నాడు విశ్వాసులకు చాలా మందికి, ముఖ్యంగా సేవకులకు సేవకులకు ఎరవేసి సాతానుడు శరీర సంబంధం ఆశలు, కోరికలు పుట్టించి ధనాశ, శరీరాశ, నేత్రాశ, జీవడమ్ములను చంపుకోలేక చాలా మంది క్రైస్తవులు, ముఖ్యంగా విశ్వాసులు, మరి మేధావులు అని సంఘ సంస్కరణలుగా సంఘ సంఘ సంఘాన్ని సంస్కరించేటటువంటి వారిగా ఉండడానికి పిలువబడినటువంటి వారి కూడా, నాజీరు చేయబడినటువంటి వారి కూడా పాపంలో పడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే అంటాడు పౌలు, నేను అందరికి బోధించిన తర్వాత నేను భ్రష్టున్నైపోతాను, అంటే భ్రష్టత్వానికి అప్పగించబడతానేమో, నేను ప్యూరిటీ పరిశుద్ధతను పోగొట్టుకుంటానేమో, నేను దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకొని భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతానేమో అని నేను నా శరీరాన్ని అలగొట్టుకుంటున్నాను అంటున్నాను. కాబట్టి సహోదర సహోదరులారా, నాడు చాలా మంది భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతున్నారు. అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, నేను వచ్చు వరకు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టు. తుయతైర సంఘంతో తుయతైర సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను వచ్చు వరకు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టు.
కనుక సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, ఈనాడు చూడండి, టెక్నాలజీ విశ్వాసులను పడవేస్తుంది. ఎక్కువగా ఫోన్లు చూడటం, లోక సంబంధ సినిమాలు, షికారులు, లోక సంబంధమైన వార్తలు మునిగి తేలిపోవడం, పాపానికి మరి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం. చాలామంది క్రైస్తవులు, దారి చూపించాల్సిన క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు దారి తప్పిపోతున్నారు, పాపంలో పడిపోతున్నారు. గమనించాలి, దేవుడు మాట్లాడుతున్నాడు, మనం ఎలాగున్నాం. అందుకే బైబిల్ అందరం గమనించగలిగితే హెబ్రీ పత్రికలో మనం చివరిగా జ్ఞాపకం చేసుకోగలిగితే హెబ్రీ పత్రికలో వ్రాయబడిన మాట, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందినట్టుకు దేవుని అందరి విశ్వాసం బాప్తిసం వలన, మూడో వచనం చదువు. దేవుడు సెలవిచ్చిన మనం అలాగ చేద్దాము. నాలుగో వచనం, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములు రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారి దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుసరించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటంగా ఆయన అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. చూడండి, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వర మర్మాలు వరాలు రుచి చూచిన తర్వాత తప్పిపోయారు. చాలా మంది విశ్వాసం తప్పిపోయారు, ప్రార్థనలు తప్పిపోయారు, దేవుని త్రోవలు తప్పిపోయారు, ఆలోచనలు తప్పిపోయారు. అందుకే యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో అంటాడు, మనం అనేక విషయాలు తప్పిపోతున్నాం కాబట్టి మీలో అనేకులు బోధకులు కావద్దు అంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, మనము ఆ పౌ తిమోతిల పత్రిక, తెస్సలోనిక పత్రిక పౌలు అంటాడు, మీరు దేవుని రాకడ వచ్చిందని అప్పుడే తలంచొద్దు, కానీ భ్రష్టత్వం సంభవించాలి. మొదటిగా భ్రష్టత్వం, నాశన పాత్రుడగు పాప పురుషులు బయలుపడాలి. చూడండి, చాలా మంది బైబిల్లో భ్రష్టులైపోయిన వారు. మొదటిగా కయ్యూను తన తమ్ముడైన హేబేలును చంపి భ్రష్టుడైపోయాడు, దేశదిమ్మరయ్యాడు. రెండవదిగా ఏశావు జ్యేష్ఠత్వం కోసం తన తన ఆహారం కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్ముకొని భ్రష్టుడయ్యాడు. అందుకే చేదైన వేరని బైబిల్లో వ్రాయబడి, చేదైన వేరు ఒకవేళ మీలో మరుస్తుందేమో జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. కయ్యోను భ్రష్టుడై ఏశావు భ్రష్టుడయ్యాడు. సంసోను కూడా భ్రష్టత్వంలోకి పడిపోయాడు. దేవుడి చేత నాజీరు చేయబడినటువంటి సంసోను దేవుని అభిషేకాన్ని కోల్పోయి మరి పాప సంబంధమైన దెలీలాకు లోనైపోయి శరీర సంబంధమైన ఆశల్లో పడిపోయి దైవ చిత్తాన్ని నెరవేర్చలేక నాజీరు తనాన్ని, పరిశుద్ధతను, పవిత్రతను పోగొట్టుకొని దేవుని ఆత్మను పోగొట్టుకొని భ్రష్టత్వ స్థితిలో పడిపోతున్నటువంటి టైంలో దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. ఇలాగూ యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడు భ్రష్టుడైపోయాడు, నాశన పాత్రుడు అంటాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడు పదిహేడో అధ్యాయం అంత ప్రధాన యాజకుని ప్రార్థనలు అంటాడు, నాశన పాత్రుడు పాపపురుషుడు తప్ప మిగతా వారందరూ నాశన పుత్రుడు పుట్టాడు, అతడు తప్ప ఎవరు నశించిపోలేదని తండ్రి ప్రార్థన చేయొచ్చు. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్లో చాలా మంది భ్రష్టులైపోయారు. అయితే భ్రష్టత్వంలో పడిపోకుండా చాలా మంది మరలా రీకన్సులేషన్ అంటే వారి ఆత్మను అనగా వారు పశ్చాత్తాపడ్డారు, మారు మనసు పొందారు, పడిపోకుండా భ్రష్టత్వానికి అప్పగింపబడకుండా తమను తాము శుద్ధి చేసుకున్నారు. తమను తాము వాక్యాన్ని బట్టి, పశ్చాత్తాపాన్ని బట్టి, దైవ సంబంధమైన హెచ్చరికలను జ్ఞాపకం చేసుకొని మరలా వారు రీస్టోర్ చేయబడ్డారు, విశ్వాసం రీస్టోర్ చేయబడ్డారు. వారిలో దావీదు ప్రముఖుడిగా ఉన్నాడు. దావీదు పాపంలో పడిపోతున్నప్పటికీ కూడా దేవుని యొద్ద నుండి తన పాపాన్ని నాతాను దగ్గర పాపాన్ని ఒప్పుకొని నాతాను ప్రవక్త ద్వారా గద్దించబడినటువంటి వాడే పాపాన్ని ఒప్పుకున్నాడు. ప్రభా, నా హృదయంలో పాపం అలక్ష్యం చేస్తే దేవుడు నా మనవి ఆలకింపబోతాడు. ప్రభా, నేను నీ ఆజ్ఞను విడిచిపెట్టి తిరుగువాడను కాదు, కనుక నన్ను ఎన్నడూ విడిచిపెట్టొద్దని అంటాడు. ఇలా బైబిల్లో మనం చూడగలుగుతాం. ప్రియమైన సహోదరి సహోదరు, సేవకుడు అని ఒకవేళ సేవకుడు కావచ్చు, సహోదరుడు విశ్వాసి కావచ్చు, సంఘానికి వెళ్ళే వ్యక్తివి కావచ్చు, నీ జాగ్రత్త, పడిపోవద్దు, విశ్వాసంలో చేజార్చుకోవద్దు, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోవద్దు. సాతాను వాని దూతలకు సిద్ధపరిచింది నరకం. దేవుడు ఆయన పిల్లలకు లోకంలో ఉన్న ప్రజలందరికీ సిద్ధపరిచింది పరలోకం. కానీ భ్రష్టుడైన సాతాను అనేకులు భ్రష్టుడిగా చేస్తాడు, తనతో పాటు అనేకులు ఈడ్చుకొని వెళతాడు. ఈరోజు దేవుడు భ్రష్టత్వంలో పడిపోయినటువంటి నిన్ను లేపటానికి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి నీ కొరకు తన ప్రాణం పెట్టాడు, నిన్ను వెలిగించాడు, నడిపించాడు. ఎందుకంటే పడిపోవడానికి కాదు, పడిపోవడానికి కాదు. వాళ్ళ ఏ విషయాలు పడిపో ఏ విషయాలు తప్పిపోతున్నావు, ఆలోచనలు తప్పిపోతున్నావా, పనుల్లో పడిపోతున్నావా, ఏ విషయాల్లో పడిపోతున్నావు, తప్పిపోతున్నావు, దేవునికి దూరం అయిపోతున్నావు, సాతాను దగ్గర అయిపోతున్నావు, జాగ్రత్త. దేవుడు అనేకసార్లు సేవకుల ద్వారా, వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ ద్వారా, మనస్సాక్షి ద్వారా నిన్ను గద్దిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు వినట్లేదు? పదే పదే గద్దింపు లక్ష్య చేయకపోతే పడిపోతావు. వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారిని బైబిల్లో మనకి ఎలాగున్నాం, పడిపోవద్దు. దేవుడు నిన్ను పిలుచుకుంది, దేవుడు నిన్ను ఏర్పాటు చేసింది పడిపోవటానికి కాదు, అనేకులు రక్షించటానికి, అనేకులను క్రీస్తు మార్గం నడిపించటానికి. కనుక ఈనాడు అంత్య దినాల్లో సంఘాల్లో భ్రష్టత్వం ఎక్కువైపోయింది. సేవకులు భ్రష్టులు అయిపోతున్నారు, విశ్వాసులు భ్రష్టులు అయిపోతున్నారు, పెద్దలు భ్రష్టులు అయిపోతున్నారు. లోకంలో అందరూ క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి పెద్దలైన వారు కూడా చాలా మంది విశ్వాసులు అందరూ చల్లా చెదిరైపోయి సాతానుడు అనేకులను భ్రష్టులుగా చేస్తున్నాడు. అందుకే నువ్వు అనుసరించాల్సింది సేవకులను కాదు, విశ్వాసులను కాదు, దేవుణ్ణి అనుసరిస్తే ఎప్పుడు మనం భ్రష్టత్వంలో పడిపోం. చాలామంది పాస్టర్ గారు ఇలా చేశారు కాబట్టి చాలామంది విశ్వాసులు పాస్టర్ గారిని అనుసరిస్తారు. ఒకవేళ ఆయన ఏదైనా చెడు చేస్తే వీళ్ళందరూ పడిపోతారు. ఆయన భ్రష్టత్వంలో పడిపోయి వీళ్ళు పడిపోతారు. చాలామంది నాయకులను అనుసరిస్తారు, నాయకులు మోస్తారు, నాయకుడు పడిపోతే వీళ్ళు పడిపోతారు. నువ్వు అనుసరించాల్సింది వ్యక్తులను కాదు, విశ్వాసాన్ని కర్త హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం. దాన్ని కొనసా యేసు వైపు చూచి ఆయన్ని వెంబడిస్తే, ఆయన్ని అనుసరిస్తే నువ్వెన్నటికి పడిపో. కనుక ఎలాగున్నావు ఈరోజు పరిశీలించుకుని భ్రష్టత్వంలో పడిపోకముందే నీ మనస్సాక్షి నీతో మాట్లాడు, సేవకుడు మాట్లాడతాడు, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడు, హెచ్చరిస్తూ ఉంటాడు అనేక పర్యాయాలు. నువ్వు హెచ్చరిక మర్చిపోయావా? అయ్యో కుమారుడా, కుమార్తె, పరిశీలించుకో. నీ మనస్సాక్షి సేవకుల ద్వారా, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, నేను తప్పిపోయాననే ఫీలింగ్ నీకు కలుగుతున్నప్పుడు, నేను దేవుని దూరం అయిపోతున్నాననే బాధ నీకు కలుగుతున్నప్పుడు, అయ్యో నేను ఆయాసకరమైన పనులు చేస్తున్నానని ఆలోచన నీకు కలుగుతున్నప్పుడు జాగ్రత్త. నువ్వు పడిపోకుండా కాపాడటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నిన్ను రక్షించింది పడిపోవటానికి కాదు, నిలబెట్టటానికి. కనుక దావీదు పడిపోయాడు. ఒకవేళ తాను తప్పిపోయాడు ఆలోచనలో, త్రోవ తప్పి తిరిగాడు, కానీ నీ ఆజ్ఞలు నేను మరిచేవాడిని కాదయ్యా అంటాడు. కనుక అతని పశ్చాత్తాప, రిపెండెన్స్, మరలా అతడు దేవుని హృదయానుసారుడుగా ఉండడానికి అవకాశం. కనుక ఈరోజు ఎలాగున్నాం పరిశీలించుకున్న వాక్యాన్ని బట్టి సరి చేసుకుని దేవునికి ఇష్టలుగా మీరు మారాలని, ప్రభు కొరకు నిలబడాలని, రోషం కలిగిన సేవకుల వలె, విశ్వాసుల వలె దేవుని బిడలుగా బ్రతకాలని, లోకమును జ్యోతులకు వెలగాలని, అనేకులు ప్రభు కొరకు ఆయత్తపరచాలని ప్రభు పేరిట జ్ఞాపకం చేసి ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరిశుద్ధుల వందనాలు నాయన. భ్రష్టత్వం సంభవించి నాశనపుత్రుడు బయలుపడితేనే కానీ దినం రాదని చెప్పారు ప్రభు. అంత్య దినాల్లో మేము బ్రతుకుతున్నాం ప్రభు. నాడు విశ్వాసులు, క్రైస్తవులు, సేవకులు ఎంతో మంది భ్రష్టులు అయిపోతున్నారు. నీ వాక్యాన్ని బట్టి సరిచేయండి ఆయన. సాతానుడు భ్రష్టుడయ్యాడు, పరలోకంలో పడద్రోయబడ్డాడు, అనేకులను భ్రష్టులుగా చేస్తాడు. తండ్రి మీరు సంధించండి ఆయన. మీరు మమ్మల్ని విడిపించింది భ్రష్టులు అవటానికి కాదు, పడిపోవడానికి కాదు, తప్పిపోవటానికి కాదు నాయన, పరలోకానికి చేర్చబడటానికి, అనేకులను చేర్చటానికి అని చెప్పావు. ఈ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో వారి ఆత్మీయ జీవితాలను సరిచేయండి. తప్పిపోతున్నప్పుడు, పడిపోకముందే ఆలోచనలు తప్పిపోతున్నారు, పడిపోతున్నారేమో, భ్రష్టత్వంలో పడిపోకముందే నాయన వారు సరిచేయండి. మీ వాక్య హెచ్చరికలు మర్చిపోకుండా, సేవకుల హెచ్చరికలు, వాక్య హెచ్చరికలు, మనస్సాక్షి హెచ్చరికలు మర్చిపోకుండా తండ్రి, హెచ్చరికలు మర్చిపోయేటటువంటి వారిగా కాక హెచ్చరికలను స్వీకరించి మారు మనసు పొంది తండ్రి మరలా తిరిగి కట్టబడినట్లు వారి ఆత్మీయ జీవితాలు స్థిరపరిచి మహిమ పొందమని వారు సంధించి మాట్లాడేందుకు వందనాలు చెల్లిస్తూ వాక్యాన్ని విడ- విన్న బిడ్డలందరినీ జీవి దీవించి ఆశీర్వదించమని యేసుని ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సదాకాలం దేవుని సన్నిధి తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కడబోర అని మన యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారు కదా. ఈ ఛానల్ ద్వారా వినబడుతున్న వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మన ఛానల్ని కడబోర అనే క్రీస్తు ఆ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేకులకి వాక్యం చేర్చబడినట్లుగా కూడా మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమిటి కామెంట్ సెక్షన్ తెలియజేయాలని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.